హలో అండి, నేను మార్నింగ్ చెప్పాను కదా, ఒక వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎంజిఎం హాస్పిటల్కి అయితే వచ్చాను. అసలు చెప్పాలంటే ఈ ఎంజిఎం ఉన్న హాస్పిటల్కి మా కుటుంబానికి చాలా ఒక అనుబంధం. అనుబంధం అంటే దాన్ని ఏంద ఏమైనా హెచ్ మేమైతే ఎంజిఎం హాస్పిటల్కి అయితే వస్తాము.
ఏమొద్దు, మీ మమ్మీ తిడుతుంది.
ఫస్ట్ యాక్చువల్గా మా ఫాదర్ అయితే ఎక్స్పైర్డ్ అయిపోయారు. బట్ తను ఉన్నప్పుడు కూడా ఎక్కువగా ఎంజిఎం హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకునేవారు. మా అమ్మ అయినా నాకు కూడా ఒకసారి సివియర్గా నెక్ పెయిన్ వచ్చినప్పుడు కూడా ఎంజిఎం హాస్పిటల్లోనే అడ్మిట్ అయ్యాను. ఆ సార్ పేరు మోహన్ రావు డాక్టర్ అండి, చాలా బాగా చూశారు.
ఫ్రెండ్స్, ఇగో మేమైతే ఎంజిఎం కాడున్నాం.
సో ఇంకా అది ఎంఆర్ఐ స్కానింగ్ అనేసి యాక్చువల్గా బయట ఎక్కువ అమౌంట్ అవుతుంది, బట్ ఇక్కడైతే మనకి తక్కువ, అంటే తక్కువని కాదు, అసలు ఏం అమౌంట్ అనేది తీసుకోరు.
ఇట్లా బాక్స్ బ్లాక్స్ ఉంటాయి. నువ్వు ఈ బుడతదాన్ని తీసుకొని వచ్చిన.
కానీ కొంచెం లేట్ అవుతుంది, కొంచెం ప్రాసెస్లో ఉంటుంది, టైం అనేది కొంచెం పడుతుంది.
Going to home.
కానీ మనకి ట్రీట్మెంట్ అయితే చాలా బాగా చూస్తారు, చాలా బాగా చేస్తారు కూడా ట్రీట్మెంట్ అనేది. సో ఇక్కడైతే నాకు హాస్పిటల్ చాలా బాగా మంచిగా నచ్చుతుంది. ఇప్పుడు మంచిగా క్లీనింగ్ చాలా బాగుంటుంది, వర్కర్స్ కూడా మంచిగా క్లీనింగ్ చేస్తారు, ఇంకా స్టాఫ్ నర్సెస్ కూడా మంచిగా రెస్పాండ్ అవుతారండి. సో గుడ్, బాగుంటుంది. ఇంకా మేమైతే ఇంకా హాస్పిటల్లో ఇంకా చూపించుకున్నాం, అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతున్నాం. Bye bye.